Prabhas and Sandeep Reddy Vanga కాంబినేషన్లో వస్తున్న స్పిరిట్ సినిమాకి సంబంధించిన ఒక న్యూస్ బాగా వైరల్ అవుతుంది. బాగా అంటే బాగా వైరల్ అవుతుంది. ఏంటంటే స్పిరిట్కి సంబంధించిన గ్లిమ్స్ ఈ మధ్య రిలీజ్ అయింది కదా, ఆడియో గ్లిమ్స్ రిలీజ్ అయింది కదా, అది ఏఐతో జనరేట్ చేసి ప్రజల్ని మోసం చేశారని చెప్పేసి కొంతమంది ఈ న్యూస్ను స్ప్రెడ్ చేసేస్తున్నారు. ఇది పక్కా ప్రభాస్ హేటర్సే ఉంటారు, హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఈ న్యూస్ వైరల్ చేస్తున్నారు. సో దీంట్లో నిజం ఎంత, అసలు నిజంగానే సందీప్ రెడ్డి ఏంది ఏఐ వాయిస్తో జిమిక్ చేశాడా అని అంటే, చూస్తే గ్లిమ్స్లో, ఆడియో గ్లిమ్స్లో చూస్తే, స్పిరిట్ ఆడియో గ్లిమ్స్లో చూస్తే ఎక్కడా కానీ ఇది ఏఐ వాయిస్ లాగా అనిపిస్తలేదు, ప్యూర్లీ ప్రభాస్ వాయిస్ లాగా అనిపిస్తుంది. ప్లస్ ప్రకాష్ రాజ్ వాయిస్ కూడా ప్యూర్లీ ఆయన వాయిస్ లాగానే ఉంది. ఇప్పుడు ఏఐ వాయిస్ ఎంత ఉన్నా కానీ, ఏఐ టెక్నాలజీ ఎంత వచ్చినా కానీ ఎక్కడో ఒకసారి ఎక్కడో ఒక దగ్గర దొరకబడతాం. కానీ ఈ దాంట్లో దొరకబట్టడానికి అవకాశం లేదు, ప్యూర్ న్యాచురల్ వాళ్ళ వాయిసే. సో ఎట్లా ఆ వాయిస్ అని ఎట్లా ఇప్పుడు ప్రతీదీ కనిపించింది, ఇప్పుడు ఏఐ డెవలప్మెంట్ అవుతుంది కదా అని చెప్పేసి ప్రతీదీ ఏఐ అనుకోవడం ఎంత మూర్ఖత్వం. ఒకటి ఏంటంటే, ఒక్కటి ఆలోచించాలి ఏంటంటే, ఏఐ కాదు ఇది అనడానికి ఒక కారణం ఏంటంటే, ఇది పాన్ ఇండియా సినిమా. ఇది గల్లీలా ఏదో చిన్న సినిమాలు రిలీజ్ అయ్యేది కాదు, ఏదో మేనేజ్ చేసేద్దాము అది ఇది అని కాదు. ఇది పాన్ ఇండియా సినిమా. ఇది ఒక రేంజ్లో రిలీజ్ అవుతున్న సినిమా, ఒక రేంజ్లో మేకింగ్ జరగబోయే సినిమా ఇది. దీన్ని ఏఐ చేస్తారంటే నమ్మేటోళ్ళు ఎంత పిచ్చోళ్ళు అయి ఉండాలా కదా. ఇది పాన్ ఇండియా సినిమా కాబట్టి ఇది ఏఐ కాదు. సరే, పాన్ ఇండియా సినిమా అయింది, ఇది ఏఐయే అనుకుందాం కాసేపు. సో ఏఐ ఎప్పుడు చేస్తాము, ఏఐ వాయిస్ను ఎప్పుడు చేస్తారు మామూలుగా అంటే, యాక్టర్స్ అవైలబుల్ లేకుంటే చేస్తారు. ప్రభాస్ అవైలబుల్ లేకుంటే ఏఐతో వాయిస్ను జనరేట్ చేయాలి. కానీ ప్రభాస్ అవైలబుల్ ఉన్నాడు, ఎందుకంటే బాహుబలి ఎపిక్ సంబంధించిన ఇంటర్వ్యూలు ప్రోగ్రాములు కొన్ని చేస్తున్నాడు. సో అవి చేస్తున్నాడంటే ప్రభాస్కి కొంచెం టైం ఉన్నట్టే కదా. సో ప్రభాస్కి టైం ఉంది, ఇది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా 100% ప్రభాస్ ఈ వాయిస్ను ఇచ్చాడు. రెండో విషయం ఏంటంటే, అసలు యాక్చువల్గా ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, ఈ glimpse, audio glimpse voice over ఇవ్వడానికి హార్డ్లీ టైం ఎంత పడుతుంది? మహా అంటే హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ పట్టదు. సో మామూలుగా అయితే 15 మినిట్స్లో ఇచ్చేయచ్చు, కొంచెం అటు ఇటు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో ఇచ్చి పడేయచ్చు voice over. So half an అవర్లో టైం తీసుకొని హాఫ్ అన్ అవర్ లేకుండా ప్రభాస్ ఉన్నాడా అంటే కాదు, ప్రభాస్ అవైలబుల్ ఉన్నాడు, హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చుంటాడు. సో స్పిరిట్కి సంబంధించిన వాయిస్ అది ప్రభాస్దే, అది ప్రకాష్ రాజ్దే, ఇంకో జైలర్ ఉంటాడు కదా, అది కూడా ఒరిజినల్ వాయిసే, ఏఐ జనరేట్ చేసింది కాదు. సో ప్రతీదీ ఏఐ అనుకోకూడదు. ఇదంతా ఎందుకు వచ్చిందంటే గ్లిమ్స్ ఓన్లీ ఆడియోతోనే వదలడం. ఇప్పుడు ప్రభాస్ ఒకవేళ సినిమా స్టార్ట్ చేసి ఉంటే ఆ గ్లిమ్స్ వీడియోతోనే వచ్చేది, కానీ సినిమా స్టార్ట్ చేయలేదు. సో ఇంకా వేరే సినిమాల్లో బిజీగా ఉన్నాడు. అసలు స్పిరిట్ సినిమా ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి ఆడియో గ్లిమ్స్ వచ్చింది. ఆడియో గ్లిమ్స్ ఎందుకు వచ్చింది అంటే ప్రభాస్ బర్త్డే సందర్భంగా ఇంకా సినిమా రిలీజ్ కాలేదు, ఇంకా సినిమా స్టార్ట్ కాలేదు, సో మా సినిమా కూడా స్టార్ట్ అవ్వబోతుంది, ఈ విధంగా ఉండబోతుందని అట్లా వదిలాడు సందీప్ రెడ్డి వంగ. అంటే సినిమా మొత్తం ఒక సముద్రం అయితే ఒక చుక్కలాగా ఆ శాంపుల్గా అట్లా వదిలేశాడు. మా సినిమా కూడా ఉంది, ఇగో ప్రభాస్ బర్త్డేకు ఇగో ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అట్లా వదిలేశాడు. సో ఆ చుక్కను క్రియేట్ చేయడానికి కూడా ఎవరైనా ఏఐ వాడతారా? ఏఐ ఎక్కడంటే అక్కడ విచ్చలవిడిగా వాడతారా? ఇది పాన్ ఇండియా సినిమా, అందులో ప్రభాస్ సినిమా, అందులో సందీప్ రెడ్డి వంగ సినిమా ఏఐతో క్రియేట్ చేశారంటే ఎంత జోక్గా ఉంటుంది ఇది. సో ఈ ఆడియో గ్లిమ్స్ పక్కా న్యాచురల్గా 100% వాళ్ళ వాయిసే. Thank you very much. Signing off Varaprasad.